విశాఖపట్నంలో డేటా సెంటర్ గురించి తెలుగుదేశం పార్టీ హైప్ మాత్రం బా పీక్ లెవెల్. వాళ్ళు, వాళ్ళ మీడియా, వాళ్ళ మనుషులు మామూలుగా హై హైప్ చేయట్లే. విశాఖపట్నంలో గూగుల్ సెంటర్ రావడం ఇది కొత్త కాదు. ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే వాళ్ళు ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. అన్ని క్లియరెన్స్ కూడా ఆ రోజే వాళ్ళు చేసుకోవడం జరిగింది. డేటా సెంటర్తో పాటు IT park, IT hub లాంటివి కూడా క్రియేట్ చేసి అప్రాక్సిమేట్గా ఇరవై వేల మందికి ఉ- ఉపాధి కల్పిస్తామని చెప్పేసి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అదానితో కుదుర్చుకుంటే డీల్లో వాళ్ళు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఆనాడు అడుగులు కూడా ముందుకు వేయడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో డేటా సెంటర్ విశాఖపట్నంలో పెట్టడానికి సిద్ధమవుతూ వాళ్ళు ఓన్లీ డేటా సెంటర్ మాత్రమే పెడుతున్నారంట. దాంతోపాటు IT park లేదు, అదేవిధంగా IT hub, software company ఏమీ కూడా లేవు. ఒక డేటా సెంటర్ వల్ల రాష్ట్రానికి ఉపయోగం లేదు అని చెప్పేసి అనేక మంది మేధావులంతా కూడా చెప్తున్నారు. డేటా సెంటర్ వల్ల ఇంకా రాష్ట్రానికి నష్టమే తప్ప లాభం లేదు. ఎందుకంటే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు, లక్ష కోట్ల డెబ్బై వేల కోట్లు ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు. దానివల్ల రాష్ట్రానికి ఆదాయం ఏంటి అనేసి ఒకసారి ఆలోచన చేస్తే రాష్ట్రానికి ఆదాయం రాక తిరిగి రాష్ట్ర ప్రభుత్వం నుంచే అప్రాక్సిమేట్గా ఇరవై వేల కోట్లకు పైగానే ఇన్సెంటివ్స్ ఇచ్చి మరీ తెచ్చుకోవడం జరిగింది. రాష్ట్రానికి ఉపాధి, అదేవిధంగా ఆదాయం, ఈ రెండింటిని బేస్ చేసుకొని ఏ రాష్ట్రమైనా సరే ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేస్తారు. ఆ రెండు లేకపోతే మళ్ళీ ఇన్వెస్టర్స్ వచ్చి ఏం చేస్తారో మనకైతే అర్థం కావడం లేదు. దానివల్ల రాష్ట్రానికి ఉపయోగం ఏమిటో మనకైతే అర్థం కావడం లేదు. పెద్ద పెద్ద రాశారు అసలు విశాఖపట్నంలో, అదేవిధంగా మిగతా చోట్లంతా కూడా చంద్రబాబు నాయుడు గారి, అదేవిధంగా నారా లోకేష్ గారి ఫోటోలు వేసి ఫ్లెక్సీలు కూడా పెద్ద పెద్ద రాసి పెట్టారు. Youngest state, highest investment, Google Raiden A I data center coming to Visakhapatnam, investment ఒక లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్లు. వాళ్ళు మళ్ళీ చూడండి, ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల న్యూ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ అవైట్ అంట. ఏ విధంగా వస్తాయో మనకైతే అర్థమే కాలే. లక్ష ఒక లక్ష ఎనభై వేల ఉద్యోగాలంట. ఈవెన్ గూగుల్ సంస్థలో పనిచేసే వాళ్ళు కూడా నా తెలిసి లక్ష కన్నా ఎక్కువ లేరు. మరి ఇక్కడ లక్ష ఎనభై వేల ఉద్యోగాలు ఎలా వచ్చేస్తాయో మనకైతే అర్థం కావడం లేదు. ఒక డేటా సెంటర్ వల్ల ఇన్ని ఉద్యోగాలు రావడం సాధ్యమేనా? ఏమో మరి వాళ్ళకే తెలియాలి. ఈవెన్ వాళ్ళ ఎల్లో మీడియాలో కూడా రెండు వందల రెండు వందలకు పైగా ఉద్యోగాలు రావని చెప్పేసి రాశారు. అదేవిధంగా బీజేపీ నాయకులు బీజేపీ నాయకులు బీజేపీ ఎమ్మెల్యేలు, ఏపీ రాష్ట్రానికి సంబంధించిన ఉంటే బీజేపీ ఎమ్మెల్యేలు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు వాళ్ళు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. డేటా సెంటర్ రావడంలో ఎవడో అపోజ్ చేయట్లే. డేటా సెంటర్ వల్ల రాష్ట్రానికి నష్టం. డేటా సెంటర్తో పాటు ఏమైనా సరే IT పార్కులు, IT హబ్బులు తీసుకురండి, అప్పుడే ఉపయోగపడుతుంది, అప్పుడే మన యువతకి ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేస్తుంటే మీరంతా డేటా సెంటర్కి అగెనెస్ట్గా మాట్లాడుతున్నారు, డేటా సెంటర్కి అగెనెస్ట్గా మాట్లాడుతున్నారు. అంటే డేటా సెంటర్ ఒకటి వల్ల ఎవరు కూడా ఉపయోగం లేదు అనేసి బీజేపీ ఎమ్మెల్యేలు కూడా, బీజేపీ ఎమ్మెల్యే బీజేపీ అధ్యక్షుడు ఆయన కూడా మాట్లాడాడు. బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల ఉద్యోగాలు వస్తాయనే మాట అవాస్తవం. గూగుల్ ద్వారా ఎన్ని ఉద్యోగాలు వస్తాయనే దాని మీద చాలామందికి అనుమానాలు ఉన్నాయి. డేటా సెంటర్ అంటే ఒక కాల్ సెంటర్ కాదు, సమాచారాన్ని స్టోర్ చేస్తుందంటే ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల ఉద్యోగాలు రావు అని చెప్పేసి బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు ఎలా వస్తాయో ఒకసారి ఇంకా వాళ్ళ విజ్ఞతగా వదిలేవాళ్ళు. అదేవిధంగా ఆ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు ఆయన కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు, డేటా సెంటర్తో ఉద్యోగాలు ఎన్నో చెప్పలేము. మరి చెప్ప చెప్పక చెప్పకుండా చెప్పకుండా మళ్ళీ వాళ్ళకి అన్ని వేల కోట్ల ఇన్సెంటివ్స్ ఇస్తూ మరి దానివల్ల రాష్ట్రానికి ఉపయోగం ఏంటో కూడా ఒకసారి చెప్తే బాగుంటుంది. ఆయన ఏమన్నాడంటే ఇంధన వినియోగం వల్ల ఇంధన వినియోగం ఎక్కువగా ఉంటుంది, వేడి చాలా ఎక్కువగా ఉంటుంది, పర్యావరణ సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి ఆయన మాట్లాడుతూ విశాఖపట్నంలో ఏర్పాటు కానున్న గూగుల్ డేటా సెంటర్ వల్ల పర్యావరణ సమస్యలు తల తలెత్తుతాయనే సందేహం అందరిలోనూ ఉంది అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ డేటా సెంటర్ హీట్ జనరేషన్ చేస్తుంది అని చెప్పేసి అందరూ మాట్లాడుతున్నారు. నిజంగానే డేటా సెంటర్ హీట్ను ఉత్పత్తి చేస్తుంది, ఎనర్జీని ఎక్కువగా వినియోగిస్తుంది. ఈ రెండు పెద్ద సమస్యలుగా నిలుస్తాయి. పర్యావరణ పరిరక్షణ పెద్ద సవాల్గా కూడా ఉంటుంది. గూగుల్ డేటా సెంటర్తో ఎన్ని ఉద్యోగాలు వస్తాయో కూడా చెప్పలేం, వేచి చూడాలి. పొల్యూషన్, ట్రాఫిక్ జామ్లతో బెంగళూరు గార్బేజ్ సిటీగా మారింది. డేటా సెంటర్తో ఖచ్చితంగా ఎంతమందికి ఉపాధి లభిస్తుందో ప్రస్తుతం చెప్పడం సాధ్యం కాదు అనేసి ఆయన చెప్పాడు. ఉద్యోగ అవకాశాలు లేవు, ఇన్ని ఉద్యోగాలు చెప్పలేదు, మళ్ళీ జీవోలు రిలీజ్ చేశారు, మళ్ళీ ఇరవై వేల కోట్లకు పైగా ఇన్సెంటివ్స్ ఇస్తామని చెప్పేసి స్టే చెప్పేశారు. మరి రాష్ట్రానికి లాభం ఏంటని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేస్తుంటే వాటికి మాత్రం సమాధానాలు చెప్పకుండా మీరంతా డేటా సెంటర్కి ఎగనెస్ట్. డేటా సెంటర్కి ఎవరు కూడా ఎగనెస్ట్ కాదు. డేటా సెంటర్తో పాటు ఏం తీసుకొస్తున్నది ఇంపార్టెంట్, రాష్ట్రానికి ఉపాధి కల్పన, దాని ఆ డేటా సెంటర్ వల్ల రాష్ట్రానికి సంపద, ఇవి ఇంపార్టెంట్ రాష్ట్రానికి. ఇవి ఇవి కాకుండా ఇంకెవరన్నా మేధావులు ఎవరన్నా చెప్తే ఇంకేం వస్తాయో చాలా బాగుంటుంది.